తెలవయా, ఖాళీలు ఉంటాయండి.
ఎందుకు ఉంటాయండి?
ఎందుకు ఉంటాయంటే మనం వచ్చింది సీఎం రికమెండేషన్ లెటర్ తోటి అండి.
సీఎం రికమెండేషన్ లెటరా? అంటే మన రేంజ్ సీఎం దాకా వెళ్ళిందనమాట. ఓకే, సీఎం మరీ అంత ఇబ్బంది పెడితే ఏం చేస్తావు? జాయిన్ అయిపో.
Thanks అండి.
<laughs> నీ వాళ్ళకని చూస్తుంటే డౌట్గా ఉంది. సీఎం రికమెండేషన్ అంటున్నావు, పెట్టుకోకపోతే బాగుండదు. చూడు బాబు, ఇక్కడ నేనేం చేస్తానో నీకు తెలుసా?
నాకెందుకు తెలదండి, ఇలాంటి గుంటలకి బొమ్మలు తీస్తుంటారు.
గుంటా బొమ్మ. దేవుడా, ఇంత సున్నితమైన భాష ఎక్కడ నేర్చుకున్నావు బాబు? చూడన్నా, గుంట కాదమ్మా, model. This is ad agency. అంటే ఏంటో రేపు నీకు నేను చెప్తాను. ఇప్పుడు నువ్వు తడి కూడా తీసుకొని శుభ్రంగా తుడు.
ఏం పాప తానం చేయలేదా?
నేను తుడవమన్నది పాపను కాదు బాబు, ఫ్లోర్.
గచ్చా.
ఆ గచ్చే.